హాయ్ అండి వెల్కమ్ టు ఏసార్ జానల్ సింపుల్గా ఇంట్లోనే క్లాత్లు స్టోర్ చేసుకునే బ్యాగ్ని రెడీ చేసుకోవచ్చు అండి చూడండి రెడీ చేశాక ఎంత నీట్గా ఉందో బ్యాగ్ తోటి కానీ సూజీతోటి కానీ పని లేకుండా సింపుల్గా ఇట్లా బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి రెడీ చేశాక ఇట్లా క్లాత్లను స్టోర్ చేసుకోవచ్చు దీనికి ఒక క్లాత్ రైస్ బ్యాగ్ ఉంటుంది కదా ఈ అయితే సరిపోతుందండి నార్మల్గా పాత నైటీలైనా లేకపోతే మన క్లాత్లు ఉంటాయి కదండి పాలిస్టర్ అయినా కాటన్ అయినా ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు నీకు లెంత్ థర్టీ తీసుకున్నానండి విత్ ట్వంటీ తీసుకుంటున్నాను మీకు బ్యాగ్ లెంత్ బట్టి మెజర్మెంట్ తీసుకోవచ్చండి నేను నాకు అంత సరిపోతుందని ఆ మెజర్మెంట్తో నేను తీసుకున్నానండి ఏ క్లాత్ అయినా రెడీ చేసుకోవచ్చండి బ్యాగ్ సింపుల్గా సో నేను మార్జిన్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి బ్యాగ్ కట్ చేసుకున్నాక ఈ క్లాత్ పైన ఈ బ్యాగ్ పెట్టి చూసుకోవాలండి సో క్లాత్ లెంత్ అనేది నాకు ఎక్కువ ఉందండి అప్పుడు ఈ బ్యాగ్ని మొత్తం మనం కట్ చేసుకోవాలండి ఓపెన్ చేసేసుకోవాలి ఈ మంచిగా సరిపోతుందండి ఈజీగా ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా ఇట్లా స్టోరేజ్ బ్యాగ్ రెడీ చేసుకొని మనం నీట్గా బట్టల్ని స్టోర్ చేసుకోవచ్చండి బిరువలో కూడా పెట్టుకోవచ్చండి ఇట్లా గజిబిజి లేకుండా లెగ్గిన్స్కి సపరేట్ బ్లౌజెస్ ఇట్లుంటాయి కదా టాప్స్ అవి సపరేట్గా అండి ఈజీగా తీసుకోవచ్చు మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదండి అవి కూడా ఈజీగా ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి గజ్బిజి కాదు ఎటైనా హడావిడిగా వెళ్ళినప్పుడు ఈజీగా తీసుకోవచ్చండి వెతికే అవసరం ఉండదు డెలివరీ బట్టలను కూడా ఇట్లా స్టోర్ చేసుకోవచ్చండి ఇక్కడ నేను మొత్తం నేను ఓపెన్ చేసేసానండి బ్యాగ్ని ఓపెన్ చేసినాక ఈ క్లాత్ బ్యాగ్ పైన వేసి క్లాత్ మెజర్మెంట్తో కట్ చేసుకోవాలండి కొంచెం ఈ బ్యాగ్ క్లాత్ కంటే టూ ఇంచెస్ లోపలకే కట్ చేసుకోవాలండి ఫస్ట్ అయితే నేను సేమ్ మెజర్మెంట్తో కట్ చేసుకుంటున్నాను ఎందుకో నేను తర్వాత చెప్తాను చూడండి ఈజీ అండి ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది చూడండి సేమ్ మెజర్మెంట్తో కట్ చేసినాక ఒక టూ ఇంచెస్ లోపలికే కట్ చేస్తున్నాను బ్యాగ్ ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ అయినా ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి దాన్ని మొత్తం ఓపెన్ చేసి సో నేను రివర్స్ తీసుకుంటున్నాను వైట్ కలర్ది నాకు లోపల రావాలని ఆ కలర్ దొద్దు అనేసి కావాలనుకుంటే బ్యాక్ పైన వచ్చిన డిజైన్ ఉంటుంది కదండి అది లోపల సైడ్ కూడా పెట్టుకోవచ్చు కానీ వైట్ అయితే నీట్గా ఉంటుందని ముడతలు లేకుండా నీట్గా అనుకొని పిన్స్ ఉంటాయి కదా అండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు పిన్స్ సైడ్ పిన్స్ ఉంటాయి కదా వాటితోటి నేను మొత్తం ఇట్లా క్లోజ్ చేస్తున్నానండి బ్యాగ్ని దాన్ని అంటే విడిపోకుండా ఇట్లా జాయింట్ చేస్తున్నాను ఇట్లా జాయిన్ చేసుకోవాలి టూ సైడ్స్ క్లాత్ ఎట్లా మురతలు లేకుండా నీట్గా అనుకుంటూ ఇట్లా ఆ పిన్స్ తోటి జాయిన్ చేసుకోవాలండి అంటే క్లాత్ అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కదా అట్లా వెళ్ళకుండా నీట్గా ఉండడానికి ఇట్లా క్లోజ్ చేసుకోవాలి టూ సైడ్స్ వేసుకోవాలండి టూ సైడ్స్ కంప్లీట్ అయ్యాయి కదా కంప్లీట్ అయినాక ఈ ఎక్స్ట్రా నేను బ్యాగ్ని టూ ఇంచెస్ లోపల కట్ చేసుకోమని కదండి ఎక్స్ట్రా క్లాత్ టూ సైడ్స్ కనిపిస్తుంది కదండి వన్ ఇంచ్ వన్ ఇంచ్ దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు టూ ఫోల్డ్ చేసుకోవాలండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక స్టాప్లర్ తోటి పిన్ చేసుకోవాలండి ఒక స్టాప్లర్ ఉంటే సరిపోతుందండి ఈజీగా ఈ బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది దగ్గర దగ్గరికి ఇట్లా పిన్ చేసుకోవాలండి స్టాప్లర్ తోటి టూ ఫోల్డ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకుంటే నీట్గా ఉంటుందండి టూ సైడ్స్ అండి వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది ఇంకా నెక్స్ట్ సైడ్ కూడా నేను అదే విధంగా డబల్ ఫోల్డింగ్ చేస్తూ పిన్ చేస్తున్నాను అక్కడ సైడ్ ఈ టూ సైడ్స్ ఆపోజిట్ మనం పిన్స్ పెట్టాం కదండీ ఆ పిన్స్ అట్లనే ఉంచాలండి నేను చెప్తాను ఎప్పుడు తీయాలో ఈ టూ సైడ్స్ మనం స్టాప్లర్తో పిన్ చేసాక ఇట్లా ఫోల్డ్ చేయాలండి వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి సమానంగా ఇట్లా పైకి కిందికి లేకుండా ఇట్లా సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ టేప్ తీసుకొని త్రీ ఇంచెస్ అండి ఇట్లా కింది వైపు పై వైపు త్రీ త్రీ ఇంచెస్ టేప్తో తీసుకోవాలండి ఇట్లా తీ తీసుకొని ఇట్లా చాక్పర్స్తో మార్జిన్ చేసి కట్ చేసుకోవాలండి సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా అట్లనే కట్ చేసుకోవాలండి ఇది నేను ఫోల్డింగ్ చేసినాక క్లోజ్ ఇక్కడ సైడ్ ఉందండి కనిపిస్తుంది కదండి ఈ ఓపెన్ సైడ్ అసలు చేయొద్దండి క్లోజ్ సైడే చేసుకోవాలి సేమ్ అదే మెజర్మెంట్ తోటి ఇక్కడ సైడ్ కూడా కట్ చేసుకుంటున్నానండి టేప్ అవసరం లేదు కట్ చేసిన దాంతో కట్ చేశాను సో ఇలా క్లోజ్ సైడే కట్ చేసుకోవాలి ఇట్లా కట్ చేసుకున్నాక మళ్ళీ దాన్ని ఉల్టా తీసుకోవాలండి ఉల్టా కనిపిస్తుంది అండి ఉల్టా తీసుకున్నాక ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఫోల్డ్ చేయాలండి రివర్స్ ఫోల్డ్ చేసుకోవాలి రివర్స్ ఫోల్డ్ చేసుకొని మనం స్టార్టింగ్ పిన్స్ పెట్టాము కదండి ఆ పిన్స్ అనేవి తీసేసుకోవాలి అట్లా టూ సైడ్స్ పిన్స్ తీసేసుకొని మళ్ళీ స్టాప్లర్ తోటి పిన్ చేసుకోవాలండి టూ ఆ పైది కింది రెండు జాయింట్ చేసి పిన్ చేసుకోవాలండి దగ్గర దగ్గరికి పిన్ చేసుకోవాలి దూరం చేయొద్దండి కావాలనుకుంటే మిషన్ పైన కూడా స్టిచ్ చేసుకోవచ్చండి మిషన్ లేని వాళ్ళు ఇలా పిన్ స్టాప్లర్ తోటి పిన్ చేసుకోవచ్చండి టూ సైడ్స్ కంప్లీట్ అయ్యాను చూడండి నేను పిన్ చేశాను కనిపిస్తుంది కదా తర్వాత ఇక్కడ సైడ్స్ ఉన్నాయి కదండి సైడ్స్ ఈ మనం పిన్ చేసింది మిడిల్ది ఉంది కదా దాన్ని కరెక్ట్ మధ్యలోకి ఇట్లా పిన్ పెట్టుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు కనిపిస్తుంది కదా ఆ పిన్ చేసింది దాన్ని ఇట్లా మధ్యలో పిన్ చేసుకోవాలి ఎందుకంటే క్లాత్ కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది అట్లా వెళ్ళకుండా గ్రిప్ కోసం పిన్ పెట్టేసి స్టాప్లర్ తోటి పిన్ చేసేసుకోవాలండి అంత ఈజీగా చేసుకోవచ్చండి బ్యాగు ఎవరు సపోర్ట్ లేకుండా చేసుకోవచ్చు సో దగ్గర దగ్గరికి పిన్ చేసుకుంటూ ఉండాలండి తర్వాత పిన్ తీసేయాలి గ్రిప్ కోసం పెట్టిన పిన్ తీసేసి మళ్ళీ మొత్తం పిన్ చేసేసుకోవాలి చూడండి నేను టూ సైడ్స్ స్టాప్లర్తో పిన్ చేశాను కనిపిస్తుంది కదండి దాన్ని రివర్స్ చేసుకుంటే మనకు బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి ఈజీగా ఎక్కువ పని అనేది ఏమి ఉండకుండా సింపుల్గా బ్యాగ్ అనేది రెడీ చేసుకొని క్లాత్లనేవి స్టోర్ చేసుకోవచ్చండి ఎక్కువ వెయిట్ ఏమైనా పెట్టాలనుకుంటే మిషన్తో స్టిచ్ చేసుకోవచ్చండి మాక్సిమం కొంతమందికి మిషన్స్ అనేవి ఉండవు కదా సో సింపుల్గా ఇట్లా స్టాప్లర్తో చేసుకోవచ్చండి సో తర్వాత బ్యా ఇది కంప్లీట్ అయిపోయింది కదండి లోపర్ సైడ్ ఆ మూలలు ఉంటాయి కదండి ఆ మూలలోకి ఇట్లా పైకి తీసుకొని స్ట్రేట్గా అక్కడ పిన్ చేసుకోవాలండి కనిపిస్తుంది కదండి సేమ్ మళ్ళీ కింది నుంచి అదే విధంగా మళ్ళీ పైకి ఇట్లా తీసుకొని మళ్ళీ అక్కడ పిన్ చేయాలండి ఇట్లా స్క్వేర్ షేప్ ఉంటుందండి ఫోర్ సైడ్స్ ఇదే విధంగా పిన్ చేసేసుకోవాలండి స్టాప్లర్ తోటి చూడండి ఎంత నీట్గా ఉందో బ్యాగ్ లోపల సైడ్ కూడా వైట్ కలర్ వేసుకున్నాను కావాలంటే మీరు ఆ డిజైన్ అది కూడా వేసుకోవచ్చండి సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్యాగ్ సింపుల్గా ఇట్లా రెడీ చేసుకోవచ్చు అండి కంప్లీట్ అయిపోయింది కదా ఎంత నీట్గా ఉందో లోపల సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఇప్పుడు నేను క్లాత్ పెట్టి చూపిస్తాను అండి బట్టలు పెట్టాక ఎలా ఉంటుందో ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉంటుందో ఇట్లనే మనం సెల్ఫ్లలో స్టోర్ చేసుకోవచ్చు అండి చూడండి బట్టలు పెట్టుకున్నాను ఎంత నీట్గా ఉందో ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ